Chevella parliament అభ్యర్థి రంజిత్ రెడ్డిని రాష్ట్రంలోనే భారీ మెజారిటీతో గెలుపు ఖాయమని తెలంగాణ ముఖ్యమంత్రి సలహాదారులు చేవెళ్ల పార్లమెంటు ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆయన గెలుపు కోసం పనిచేయాలని సూచించారు. శనివారం తాండూరు పట్టణ సమీపంలో ఉన్న జీపీఆర్ గార్డెన్లో నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వేం నరేందర్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు Rammohan Reddy, Aryavysya corporation chairperson Kalva Sujatha, Tandur incharge Satyanarayana Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండూ ఒకటే అన్నారు. బీజేపీ పార్టీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ప్రతి వ్యక్తి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తారని హామీ ఇచ్చి మోసం చేసిందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం ఏ హక్కుతో తెలంగాణలో ఓట్లు అడుగుతున్నారు? మనం ప్రశ్నించాలన్నారు. గత హామీలను నిలబెట్టుకోలేదని అన్నారు. మోడీ ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి సగం వరకు ఆదాయం పడిపోయేలా చేసిందని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయిందని, మున్ముందు బీజేపీ పార్టీ కూడా కనపడదని వ్యాఖ్యానించారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తోందని విమర్శించారు. బీజేపీ, బీఆర్ఎస్ తమ ప్రయోజనాల కోసం అలజడి సృష్టించడమే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. తన కోసం ఈ ముప్పై రోజులు కష్టపడితే రానున్న ఐదేళ్లు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సామాన్య ప్రజల కోసం పనిచేస్తానని చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ జి రంజిత్ రెడ్డి పేర్కొన్నారు. ఇక అయోధ్య రాముడు అందరివాడని, కానీ బీజేపీ నేతలు అయోధ్య రామ మందిరం మేమే నిర్మించామని దేవుడి పేరు చెప్పి ఓట్లు అడగటమేంటని ఆయన ప్రశ్నించారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చందాల సహకారంతో అయోధ్యలో రామమందిరం నిర్మించుకున్నామని, కానీ బీజేపీ నేతలు తామే నిర్మించామని చెప్పుకొని రాముణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడగటం సిగ్గుచేటు అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రతి కార్యకర్త ముప్పై రోజులు కష్టపడితే ఐదేళ్ల పాటు వారి కోసం తాను కష్టపడతానని రంజిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని వారికి హామీ ఇచ్చారు. బీజేపీ పార్టీ మతాల మధ్య చిచ్చు పెడుతుందని మండిపడ్డారు. తాను సర్వమతాలను గౌరవిస్తానని అన్నారు. కొండా విశ్వేశ్వర్రెడ్డి ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో లేరని ఆరోపించారు. సమస్యల గురించి ప్రజలు కొండా విశ్వేశ్వర్ ఇంటికి వెళితే అపార్ట్మెంటు తీసుకుని రావాలని చెప్పడమేంటని ప్రశ్నించారు. కరోనా సమయంలో ఏ ఒక్కరికి చిన్న సహాయం చేయలేదని ఆరోపించారు. ప్రజలకు అందుబాటులో ఉండే నేను కావాలా, అందుబాటులో లేని కొండా విశ్వేశ్వర్రెడ్డి కావాలా? వేరే ఆలోచన చేసుకోవాలని, ఓటు వేయాలని సూచించారు.
పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే బలమని, ఇంటికి సిమెంటు లేకుండా ఎలా కట్టలేమో పార్టీకి కూడా కార్యకర్తలు లేనిది పార్టీ పటిష్టంగా ఉండదని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చేందుకు ఏ విధంగా పనిచేశామో ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించేందుకు అదేవిధంగా పనిచేయాలన్నారు. బూత్ కమిటీ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేయాలని వారు పిలుపునిచ్చారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు పాత నాయకులతో కలిసి ఐక్యంగా ముందుకు వెళ్లాలన్నారు. ప్రతి ఒక్క ఓటరు ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను, మేనిఫెస్టోను వివరించి కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Swapna, Congress senior నేతలు, ఆయా మండలాల ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.